అనంతపూర్కి సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. వేలంపాట్లు అయితే ప్రారంభం. ఇక్కడైతే ఆరు గంటలకి వేలంపాట్లు అయితే స్టార్ట్ అయిపోతాయి. కొన్ని మండీలు ఐదు ముక్కాలకి, ఐదున్నరకి వేలంపాట్లు అయితే స్టార్ట్ అయిపోతాయి. సో ప్రస్తుతానికి super top average second first ఏ విధంగా వెళ్తుంది ఏమనేది వీడియోలో మాట్లాడుకున్నాం. వర్షం అయితే కొంచెం తగ్గినట్టయితే సమాచారం. అంటే మొన్న మొన్న వరుసగా రెండు రోజుల పాటు ఈ వర్షం అయితే ఉండింది. సో నిన్న మొన్న అయితే నిన్నైతే కొంచెం తగ్గింది. ప్రస్తుతానికి అయితే వర్షం అంతగా లేనట్టయితే సమాచారం. సో అందుకే దిగుమతి పెరిగింది ఈరోజు వచ్చేసి నేటితో పోల్చుకుని దిగుమతి పెరిగింది అనంతపురం మార్కెట్కి. సో ప్రస్తుతానికి super top average second first ఏ విధంగా వెళ్తుంది ఏమని మీకు ఈ వీడియోలో తెలియజేస్తుంది. దయచేసి ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై ట్రై చేయండి. ఎందుకంటే మీరు అరాకొర చూస్తే తర్వాత మీకు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో నేను క్లాసు, మీడియాలు, మిక్సింగ్లు అన్ని క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, దయచేసి చెప్తాను. సో ప్రస్తుతం super top average second first ఏ విధంగా వెళ్తుంది ఏమని వీడియోలో మాట్లాడుకుని, గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి నుంచి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే ప్రస్తుతానికి రెండు వందల రూపాయలు సూపర్ టాప్. నేటితో పోల్చుకుంటే మళ్ళీ ధర అయితే తగ్గింది మన అనంతపూర్ మార్కెట్లో. వరుసగా నిన్న ధర అయితే తగ్గింది. దాంతోపాటు ఈరోజు కూడా వేలంపాట్లు మళ్ళీ స్లోగా జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే మళ్ళీ సూపర్ టాప్ రెండు వందల రూపాయలు. నిన్న రెండు నలభై సూపర్ టాప్ ఉంటే ప్రస్తుతానికి అయితే రెండు వందల రూపాయలు సూపర్ టాప్. వేలంపాట్లు అయితే మళ్ళీ స్లోగా జరుగుతున్నాయి మన అనంతపూర్ market. As of now super top in Anantapur tomato market two two hundred rupees. अभी तक दो सौ रुपये तक चल रहा है आज అనంతపూర్ టమాటో మార్కెట్ में. ప్రస్తుతానికి అయితే రెండు వందల రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. క్లాస్ ఏమన్నా ఉంటే, క్లాస్ ఉంటే నూట అరవై ఇంకా నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల రూపాయల వరకు క్లాసు. మీడియాలు నూరు రూపాయలు కాటిన ఇంకా నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు మీడియాలు. క్లాస్ ఏమన్నా ఉంటే నూట అరవై ఇంకా రెండు వందల రూపాయల వరకు క్లాసు. ఇది మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. ఇంతకు మించి పెరిగితే తమ్నైల్ మీద కానీ అలాగే మన వాట్సాప్ గ్రూప్లో మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి అనంతపూర్ మార్కెట్ సంబంధించి అప్డేట్ అయితే ఇది. మీకు ఎవరికైనా తక్షణ అందక భూవరం అలాగే టపాకు సంబంధించి మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కాల్ చేయొచ్చు. ఎస్పెషల్లీ అనంతపురం కానీ కళ్యాణ్ దుర్గం, ముదుగు ముదుగు బాలు కూడా.